భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్ మాజీ ప్రధానమంత్రి, భారతరత్న, అజాతశత్రువు శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి గారి శత జయంతి ఉత్సవాలను పురస్కరించుకొని రాష్ట్ర వ్యాప్తంగా బస్సు యాత్రను ప్రారంభించింది. ఈ బస్సు యాత్రకు అటల్ మోదీ సుపరిపాలనా యాత్రగా నామకరణం చేసింది. ఈ నెల 11వ తారీఖున ధర్మవరం నుంచి ప్రారంభమై 25వ తారీఖు అమరావతిలో విగ్రహావిష్కరణతో పాటు సమావేశం ముగుస్తుంది. శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి గారి సుపరిపాలన, గౌరవ ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారి నేతృత్వంలోని కేంద్రంలోని భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం చేస్తున్నటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల ప్రజల చైతన్యం కోసం ఈ గడిచిన 12 సంవత్సరాలుగా భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం దేశంలో చేస్తున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఏవైతే ఈరోజు జాతీయ రహదారులు కానీ, తర్వాత స్కూళ్ళ నిర్మాణం కానీ, సర్వశిక్ష అభియాన్ కానీ, స్వచ్ఛ భారత్ కింద కానీ అనేక రకాల లక్షలాది కోట్ల రూపాయలతో ఈరోజు గ్రామీణ ప్రాంతాల నుంచి పట్టణ ప్రాంతాలు కూడా అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతున్నారు. అదేవిధంగా రోజ్గార్ యోజన కార్యక్రమం కింద ప్రతి 3 నెలలకు ఒక్కసారి వేలాది ఉద్యోగాలను ఈరోజు రైల్వేలతో అయితేనేమి, తర్వాత జాతీయ స్థాయిలో ఉన్నటువంటి సంస్థలు అన్నింటి కూడా ఉద్యోగాలు కల్పిస్తూ వారికి నియామక పత్రాలు కూడా ఇవ్వడం జరుగుతుంది. వీటన్నిటితో పాటు దేశం యొక్క సుభిక్షంగా ఉండాలని వారు ఏదైతే వాజ్పేయి గారు పోఖ్రాన్లో అణుపరీక్ష జరిపారో దాన్ని భారతదేశానికి ఒక విజయంగా చూడొచ్చు మనం. కాబట్టి వారి యొక్క పరిపాలనతో సంబంధించినటువంటి అవినీతి లేని పరిపాలన, గడిచిన ప్రభుత్వాల్లో చూసినప్పటికీ ఈ ప్రభుత్వాలకు తేడాను వివరించే క్రమంలో ఈరోజు భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా బస్సు యాత్రను చేపట్టింది. అందులో భాగంగానే ఈరోజు భారతీయ జనతా పార్టీ మండల కమిటీ బుక్కరాయ సముద్రంలో ఈరోజు సమావేశం కానుంది. ఈ సమావేశానికి అందరూ కూడా 12వ తారీఖు అనంతపురంలో వాజ్పేయి గారి విగ్రహ ప్రారంభోత్సవం, తదనంతర బహిరంగ సభలో పెద్దలు మాట్లాడతారు. ఆ సభ నుంచి పెద్ద ఎత్తున తరలి రావాలని ఈ మండలం నుంచి కూడా వివిధ సంఖ్యలో వచ్చి జయప్రదం చేయాలని కోరుకుంటూ ఈ